ఏమయ్యా పంతులు, ఏదో పూజ చేసి వెళ్ళండి అయ్యా అంటే ఏకంగా హారతిచ్చి మంత్రాలు చదివి నాకే పూజ చేస్తున్నారే, మరీ ఓవర్ యాక్టింగ్ లా అనిపిస్తుంది.
అయ్యా. అయ్యా, తమరలా అనుకోవడం మా అదృష్టం అండి. కానీ మీరు ఈ ఊరికి ఊరి ప్రజలకి ప్రత్యక్ష దైవం.
అల్లుడు.
మామా, పెద్దోడివి సాటి కులపోడివి, నువ్వు కూడా నుంచోడు ఏమిటి? కూర్చో.
అదేంట్లే అల్లుడు, మామ మామే, మర్యాద మర్యాదే. వయసుకు పెద్దను గాని ఊరికి పెద్దను కాదుగా, నీ గౌరవం నీదే.
అవుననుకో. కూర్చో కూర్చో కూర్చో. ఏమిటి మామా పొద్దున్నే వచ్చావు, ఏమిటి సంగతులు?
మరి అదే చమత్కారం అంటే, నువ్వు ఊళ్ళోకి ఎప్పుడు వస్తావో తెలీదు, ఎప్పుడు వెళ్తావో తెలీదు. బావొచ్చాడనుకుంటాను నాన్న, ఇంట్లో ఎవరూ ఉండరు, టిఫిన్ తిన్నాడో లేదో కనుక్కుని భోజనానికి రమ్మను నాన్న అని మా అరుణ ఒకటే ఇదైపోతుంది.
అరుణెవరు?
మరి అదే చుట్టరకం అంటే. అరుణ్ ఎవరా? నా కూతురు అల్లుడో.
మర్చిపోయాను మామా.
నువ్వు మర్చిపోతావు అల్లుడు, నువ్వు మర్చిపోయినా మేం మర్చిపోంగా. మాలుడు మాలుడు అని మేం కలవరించడమే గాని నీకసలు మా జాసే ఉండదు. మా అరుణైతే ఎంత కలవరిస్తుందో తెలుసా?
నిజంగానా?
మరదే మమకారం అంటే. నేను వెళ్ళి టిఫిన్ పంపిస్తాను, నీ పనులు నువ్వు చూసుకో.
అలాగేలే.
రాయుడు బాబు.
ఏరా, రమ్మని కబురు చేస్తే రాననేంత కొమ్ములొచ్చారా నీకు? నా చేను పక్కన నీ చేనున్నంత మాత్రాన నువ్వు నేను సమానం అనుకుంటున్నావా?
బాబు, నేను ఎట్టంటున్నాను తమరికి తెలుసుగా బాబు.
అంటే నువ్వు చెప్పేది క్యాస్ట్ గురించేగా? సేమ్ క్యాస్ట్ కాబట్టి 5 ఏళ్ళు ఆగారా రాయుడు గారు. అదే అదర్ క్యాస్ట్ అయితే ఈ పాటికి తోటలో మొక్కలకి ఎరువై ఉండేవాడురా నువ్వు.
క్షమించండి అయ్యా, వచ్చేది మీ బాకీ మొత్తం తీర్చేస్తానయ్యా.
నిజంగానా?
అవును బాబు.
రాయుడు బాబు, చెయ్యొద్దు బాబు, నా బిడ్డ బిడ్డ చెయ్యొద్దు బాబు, నా పసుపు కుంకాలి కాపాడండి బాబు.
ఉష్షు ఉష్షు, నీ పొలం ఉందిగా 2 ఎకరాలు, రాయుడు గారు చేను పక్కనే చేను, చేలో కలిసిపోతుంది. అది ఇచ్చే నీ బాకీ కింద.
బాబు, ఆ పొలమే బాబు నా బతు తెరువు.
ముందు బతకడం సంగతి చూసుకో, ఆ తర్వాత బతుకు తెరు సంగతి ఆలోచించవచ్చు.
అయ్యా
బాబు అట్టాగే తీసేసుకోండి అయ్యా, నువ్వు బతుకుంటే చాలయ్యా, ఒప్పేసుకో అయ్యా.
అయ్యా అట్టగే తీసుకోండి అయ్యా.
అయ్యా బాకీ తీర్చాడు, ఇక వాడి బతుకు తెరువు.
నన్ను నమ్ముకున్న వాళ్ళకి నేనెప్పుడూ అన్యాయం చెయ్యను. వాడు కూడా మన కుర్రాళ్లలో ఒకటిగా ఉంటాడు. ఏరా?
అట్టగనయ్యా.
ఏ తాతయ్య,
రా Bheemudu రా.
ఇగో సొట్టలు తీసుకో.
బాబు, నువ్వు 10 కాలాల పాటు సల్లంగా ఉండాలిరా.
తాత, నేను 10 కాలాల పాటు సలగుంటావు ఓకే, నువ్వు మాత్రం దేవుడి దయ వల్ల ఇంకో 100 ఏళ్ళు బతకాలా. Thanks. సత్యవతక్క దా తీసుకో. Thanks. ఓ చంద్రమక్క దాయే తీసుకో.
బాబు Bheemudu, నువ్వు 10 కాలాల పాటు చల్లగా ఉండాలిరా.
అమ్మా Thanks thanks.
ఈ మాత్రం ఎందుకు తెచ్చావురా? ఈ కూడా ఊళ్ళో పందారం చేయలేకపోయావా?
అక్క, ఊరోళ్ళంతా ఎవరే మనోళ్ళు కాదు, గూడిపాళ్ళు మనోళ్ళు కాదు. ఏదో మన చేలో పండే నలుగురికి పంచుతున్నా, తప్పేంటి?
పొలంలో పండిన అన్ని ఇట్టా నువ్వు పనిచేసుకుంటూ పోతే ఎట్టా చెప్పు? ఉన్న ఒక్క ఎకరం పోయి నువ్వు కూలోడు అయిపోతావు. మేమెట్టాగో కూలోళ్ళమే. నువ్వు కూలోడు అవ్వకూడదని మీ అయ్యా ఉన్న ఒక్క ఎకరాన్ని నీ పేరు మీద ఉంచాడురా.
ఏ బావా, ఇంకెప్పుడు నా ఎకరం పొలం గురించి మాట్లాడకంతే. కావాలంటే నా పొలం, నా గేదె మొత్తం రాసి ఇచ్చేస్తాను. ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెడతానంతే. ఓకే, హ్యాపీగా మా వాళ్ళతో కూలి పని చేసి బతుకుతాను, హ్యాపీగా ఉంటాను.
హాయిగా ఓ మంచి పిల్లను పెళ్లి చేసుకుని.
అకోయ్ ఆపేసాయి, ఆపు ఆపంతే. ఏ మేనగోళ్ళలో మేనల్లులో రండిరా, రండి రండి. నా మేనగోడల్ని నా మేనల్లుల్ని గొప్ప డాక్టర్లు చెయ్యాలి, ఇంజనీర్లు చెయ్యాలి, పెద్ద పెద్ద చదువులు చదివించాలి, గొప్ప చెయ్యాలి. వీళ్ళకి పెళ్లిళ్ళు చేసి వీళ్ళకి ఇంటోళ్ళని చెయ్యాలి. అంతవరకు నా పెళ్ళు చెత్తకు మరి అంతే.
అప్పటికి నువ్వు ముసలాడు అయిపోతావులే. ఇక నీకు పిల్లని ఓడిస్తాడు.
నాకు పిల్లనెవ్వరు ఎవరు, నాకు పెళ్లి కాదు. ఏంటంట దేశానికి ఏమైనా లాసా? పెళ్ళంట పెళ్ళి. అక్క ఏంటి, ఎందుకు ఏడుస్తున్నా? ఏమైంది?
అయ్యగ పడుతున్నాడ్రా. నిన్ను సొత్తుంటే నీ మాట వింటుంటే అయ్య గుర్తుకొస్తున్నాడ్రా.
అక్క, నిన్ను చూస్తా ఉంటే నాకు అమ్మ గుర్తుకు రావట్లా. అమ్మలాగా నన్ను సాకి ఇంతోని చేశావు. నాకు నువ్వు బావా మన పిల్లలు తప్ప ఇంకెవరున్నారే? ఇదిగో నువ్వు ఇట్టా ఉంటే మాత్రం నేను ఎక్కడున్నాను, ఊడు వదిలి వెళ్ళిపోతాను. నాకు ఆకలి కూడెడతావులా చెప్పు.
రారా, అన్నం పెడతాను.
పద రే పిల్లలు రండిరా. ఏ బావా పద కూడు తిందాం.
3.
అల్లుడు
రామావా
రామ్మా, బావేగా సిగ్గెందుకు? రామ్మా. అల్లుడు అరుణ
రా అరుణా, కూర్చో.
పర్వాలేదు,
సిగ్గుపడుతుంది.
నిజంగానా? సిగ్గెందుకు? మీ నాన్న చూడు.
అల్లుడు, ఇవాళ అరుణ పుట్టినరోజు. పుట్టినరోజున ఫస్ట్ ఫస్ట్ స్వీట్ మా బావకే ఇవ్వాలి అని ఇంటి దగ్గర ఒకటే గోల అల్లుడు.
నిజంగానా?
ఇవ్వమ్మా.
Happy birthday to you. ఇదిగో నీ బర్త్డే ప్రెజెంటేషన్ గా తీసుకో తీసుకో.
వద్దండి, వద్దు.
తీసుకోమ్మా, బావ ప్రేమతో ఇస్తుంటే వద్దనకూడదు. తీసుకో తీసుకో.
అమ్మా, అమ్మా,
ఏంటమ్మా, ఏంటా అరుపులు? ఆ డబ్బేంటి?
ఇదో రాఘవయ్య గారి కూతురు పుట్టినరోజుకి రాయుడు వేసిన బిచ్చం. ఇంకెప్పుడు నేను ఆ ఇంటికి వెళ్ళనమ్మా.
ఏంటమ్మా ఏమైంది? రాయుడు బావ ఏమన్నా అన్నాడా?
బావా బంకమన్నా, ఏదో వరుసకు బావగాని నాన్న వయసుంది కదమ్మా వాడికి. ఎప్పుడు ఆడదాన్ని చూడనట్టు ఆ చూపులు వాడను. చిచి, ఒళ్ళంతా పురుగులు పాకుతున్నట్టుంది. ముందు స్నానం చేయాలి.
అమ్మా అరుణ, అరుణ, ఏం జరిగింది? సరిగ్గా చెప్పవే అరుణ.